హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేను కొంచెం మసాలా రైస్లా చేద్దాం అనుకుంటున్నాను. నిన్న పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటే కొంచెం అంటే కొంచెం ఇచ్చారు, అసలు కడుపే నిండలేదు. అందుకే మసాలా రైస్ ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో అందరం తినచ్చు కదా. అల్లం వెల్లుల్లిపాయ, లవంగాలు, గసగసాలు, తర్వాత యాలకులు, స్టార్ ఫ్లవరు, తర్వాత దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, కొంచెం సాజీర అన్నీ వేసాను. మసాలా రుబ్బుకున్నందుకు యాలకులు, లవంగా, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ధనియాలు, గసగసాలు, సాజీర వేసి ఆనియన్ వేసి అల్లం వెల్లుల్లిపాయ కూడా ఇందులోనే వేసి మసాలా రుబ్బుకుందాం. ఇదిగో మసాలా రైస్ అంటున్నాను కానీ కొంచెం క్యారెట్, కొంచెం బంగాళదుంప, కొంచెం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటాను. పుదీనా మా చెట్టుకి కాసిందనమాట. నిమిషం చూడండి, పుదీనా ఒక గ్లాస్ నిండా కాసింది మా చెట్టుకి. ఇది చూడండి, ఈ గ్లాస్ నిండా తెంపుకొచ్చాను అనమాట, చెట్టుది కోసుకొచ్చాను. పుదీనా ఎక్కువ వేసి చేస్తే బాగుంటుంది అనేసి, ఫ్లేవర్ బాగుంటుంది కదా అని. ముందుగా ఇవన్నీ మిక్సీ పడదాము. మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా ఉన్నట్టే మిక్సీ వేసుకున్నాను. కుక్కర్ అది గిన్నె పెట్టుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, స్టార్ ఫ్లేవర్ వేసి కొంచెం వేయించుకున్న తర్వాత కొంచెం కాలీఫ్లవరు, ఒక 2 ఇలాచి, 2 లవంగా వేసుకున్నాను ఆయిల్లోని. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇదిగోటి క్యారెట్, టమాటా, బంగాళదుంప అన్నీ వేగిన తర్వాత ఇది వేసుకొని వేపుకుంటున్నాను. ఇలాగా బాగా దగ్గరికి వేగనిచ్చి ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. మంచిగా వేగనిచ్చి ఒక పించ్ ఆఫ్ కొంచెం మసాలా కారం, చాలా కొంచెం మసాలా వేసిన ఆడించిన కారం వేస్తున్నాను లైట్గా, పావు టీ స్పూన్. తర్వాత ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న పుదీనా వేస్తున్నాను. పుదీనా కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది రెడీ అయ్యాక ఒక పెద్ద స్పూన్ తోటి గరం మసాలా వేసుకుంటున్నాను. రుబ్బు పెట్టుకున్నాను కదా, గరం మసాలా.
రెండు గ్లాసుల మీద కొంచెం వేస్తాను రైస్, అందుకనేసి ఇదిగో ఒక 3 దీంతో ఈ గరిటతో 3 వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా వేపుకున్న తర్వాత ఈలోపు రైస్ కడిగి పెట్టుకుందాం. ఒక స్పూను, ఈ స్పూన్తో ఉప్పు వేసుకున్నాను ఆల్రెడీ, దీంతో వేసుకున్నాను. ఇది కెమెరా కట్ అయ్యింది, మీకు కనిపించలేదు. ఉప్పు వేసుకోండి కరెక్ట్గా సరిపడేటట్లు. ఉప్పు వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనిచ్చి, నేను ఇంట్లోకి వాడుకునే రైసే సోనా మసూరి ఏమంటారు ఇది, ఈ rice normal rice మేము నార్మల్ రైస్ వండుకునే రైస్ తోటే చేస్తున్నాను. అందరూ బాస్మతి రైస్ కొనుక్కునే స్తోమత ఉండదు కదా, ఒక్కొక్కరి ఇంట్లో ఒకలా ఉంటుంది. అందుకే నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. ఇప్పుడు ఇది కడిగాను, ఇందులోనే ఇది వేగుతుంది కదా, దీనిలో వేసేద్దాం రైస్. ఒక 2 గ్లాసుల మీద కొంచెం తీసుకున్నాను. ఇదిగో ఈ గ్లాస్తో 2 గ్లాసు మీద కొంచెం ఒక హాఫ్ గ్లాసు, 2.5 గ్లాస్ తీసుకున్నాను రైస్. చూడండి మొత్తం వేసిన తర్వాత బాగా కలబెట్టాను. మంచిగా కలిపిన తర్వాత 2.5 గ్లాసు రైస్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ గ్లాస్తో 5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేస్తాను, 5 గ్లాస్ వాటర్. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు చూసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు ఇదిగో ఇలా గిన్నె మూత పెట్టేశాను.